నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. మనం ఈరోజు ఒక అద్భుతమైన స్త్రీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆమె ఎవరో కాదు, భారత సంతతి మూలాలు కలిగిన ఒక స్త్రీమూర్తి. తను అమెరికాలో పుట్టి పెరిగింది, కానీ భారతీయుడి కూతురుగా స్లో స్లోవేకియా ఒక స్త్రీకి భారతీయుడికి పుట్టినది ఆమె. ఆమె గురించి ఇవాళ మనం ఎందుకు ఇవాళ మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటంటే, అంతరిక్షం లోపల నడిచిన మహిళ ఆమె. దాదాపుగా అరవై సంవత్సరాల వయసు ఇప్పుడు ఆమెకి. తొమ్మిది రోజుల కోసం అంతరిక్షంలోకి వెళ్ళి తొమ్మిది మాసాల తర్వాత తిరిగి వచ్చింది. మరి ఇప్పుడు ఆమె గురించి కనుక మనం మాట్లాడకపోతే దానికి అర్థమే ఉండదు. అయితే రాబోయే తరాలకి ఆమె గురించి మనం చెప్పాల్సిన అవసరం కూడా ఎంతో ఉన్నది. సో ఈరోజు యువత డెఫినెట్గా ఆమెను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా అన్నింటిని మించి ఆమె ఒక అంటే భారతీయ తండ్రి అయినా కూడా స్లోవేకియా స్త్రీకి పుట్టిన ఆమె ఆల్మోస్ట్ ఆల్ ఒక రకంగా వేరే మతస్థులకు సంబంధించిన వాతావరణంలో పెరిగింది. అంటే క్రిస్టియానిటీ వాతావరణంలో పెరిగినా కూడా సనాతన ధర్మాన్ని ఆమె మర్చిపోకుండా తను అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఒక వినాయక ప్రతిమని, భగవద్గీతని తన వెంట తీసుకెళ్ళింది. అంటే అంతరిక్షంలో గడపడానికి అక్కడ చుట్టుపక్కల ఇక్కడ ఉన్నట్టు జనాలు ఎవరు ఉండరు కాబట్టి ఒంటరిగా ఉంటారు. తర్వాత తనకు భయం కలుగుతుంది. ఆ భయాన్ని వినాయకుడు తీర్చిండు, ధైర్యాన్ని భగవద్గీత నూరిపోసింది అని చెప్పేసి తను చాలాసార్లు చెప్పింది. సో అట్లాంటి స్త్రీ మూర్తిని ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచంలోని మొత్తం యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇవన్నీ మేడిపండు చూడు మేలుమై ఉన్నాను, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆమె లోపల మానసిక మదన ఎంత జరిగింది, తర్వాత ఆమె ఎట్లా ఈ ఈ ఈ రోజులను గడిపింది, ఆమె ఎందుకు ఏదైనా రాజకీయ ఒత్తిళ్లకు కూడా ఆమె తల ఒగ్గి అక్కడ ఉండిపోయిందా, తొమ్మిది రోజుల నుంచి తొమ్మిది మాసాల వరకు అక్కడ ఉన్నదంటే కారణం ఏంటి అని చెప్పేసి మనకు కొన్ని వార్తలు ఏమొస్తున్నాయంటే ఇవన్నీ రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ బేరీజులు, అంతకుముందున్న ప్రెసిడెంటు కొన్ని కారణాల వల్ల వాళ్ళని అక్కడనే ఉంచాల్సి వచ్చిందని చెప్పేసి ఒక వాదన బయటపడుతుంది. అయితే కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంటు చొరవ తీసుకుని ఆమెను తీసుకురావాల్సి వచ్చింది అని అంటారు. ఇంకా ఈ మల్లగుల్లాలు మనకు ఎందుకు కానీ డైరెక్ట్ చెప్పాలంటే సోవియట్ యూనియన్ కనుక తలుచుకుంటే ఆ రోజు ఆమెను తొమ్మిది రోజుల తర్వాత పదిహేను రోజులు తీసుకొచ్చేవాళ్ళు. కానీ అప్పుడు సోవియట్ యూనియన్తో అమెరికా పరిపాలిస్తున్న ప్రెసిడెంటు ఆయనకు ఇష్టం లేక దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిండు అన్నది ఒక అపవాదం అయితే ఉన్నది. మరి అది అందులో నిజమెంత అన్నది మనం కాసేపు మనం పక్కన పెడదాం. ఆ రాజకీయ వాటిని మనం పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, తొమ్మిది రోజుల కని వెళ్ళిన తను తొమ్మిది నెలలు అక్కడే ఉంది అని అంటే, మనం ఇక్కడనే మనం మనం ఒక పక్క ఊరికి వెళ్తేనే మనం ఇంటికి రావాలని చెప్పేసి ఆరాట పడేటోళ్ళం. మన మానసిక స్థితి సరిగ్గా ఉండదు. ఒక నెల రెండు నెలలు గడిస్తేనే చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నా, ఎన్ని ఎంటర్టైన్మెంట్స్ ఉన్నా, ఎన్ని పార్టీలు చేసుకున్నా, కానీ తను అక్కడ అంతరిక్షం లోపల నడవడానికి ఉండదు, గాల్లో తేలాడుతున్నట్టుంటుంది. తర్వాత ఎవరితో ముచ్చట పెడదామంటే ఎవరుండరు. వీళ్ళు ముగ్గురే వెళ్ళింది అక్కడ, అక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు. మహా అంటే ఒక పది పదిహేను మంది వరకు ఉంటారు మొత్తంలో. సో అంతమందితో ఏం ముచ్చట్లు పెడతారు? నడవడానికి ఉండదు, మాట్లాడడానికి ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఈ టీవీలు ఉండవు, సీరియల్స్ ఉండవు, ఏవి ఉండవు. కేవలము వాళ్ళు మళ్ళీ కొన్ని కొన్ని సార్లు అంటే నా ఒక దాదాపుగా నాకు తెలిసి పది పదిహేను సార్లు సూర్యుడు వాళ్ళ చుట్టూ అంటే వాళ్ళు సూర్యోదయాన్ని సూర్యాస్తమాన్ని చూస్తారని చెప్పి, అంటే ఇట్లాంటి టైంలో వాళ్ళు నిద్ర ఎట్లా పోవాలి, తర్వాత ఆహారం ఎట్లా తీసుకోవాలి, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఆ తొమ్మిది నెలలు అంటే ఎంత కఠినమైన సమయం అన్నది మనం ఒకసారి ఆలోచించాలి. ఇగో వీటన్నిటికీ ధైర్యం మనకు ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలము వినాయక ప్రతిమను చూస్తూ భగవద్గీతను చదువుతూ ఆమె పొందిన ప్రేరణ, అది సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని తను ఈ ప్రపంచానికి చాటి చెప్పింది. సో అట్లాంటి సునీత విలియమ్స్, ఇప్పటివరకు నేను ఆమె పేరు సునీత విలియమ్స్ని మనం ఈ రోజు కనుక స్మరించుకుని ఆమె కోసం ప్రపంచానికి తెలియజెప్పిన విషయాలను తెలియచెప్తూ యువత లోపల ఎస్పెషల్గా ధైర్యాన్ని నింపుతూ ఇప్పటికీ ఆమెకు దాదాపుగా అరవై సంవత్సరాల వయసులో కూడా ఆమె తిరిగి వచ్చింది. ఇప్పుడు మనం చేయాల్సిన ఏంటంటే దైవానుగ్రహం వల్ల ఆమె చాలా సేఫ్గా తిరిగి వచ్చింది. ఆమె ఇప్పుడు నడు అంటే చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లలు ఎట్లా అడుగులు వేయాలో అట్లా అడుగులు నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. తను కాళ్ళు భూమి మీద పెట్టాలి, తను నడవాలి, తన శరీరం మళ్ళీ ఈ భూ వాతావరణ వాతావరణానికి ఆమె ఇమిడవాలి. సో ఇవన్నిటికీ ఆమెకు దేవుడు శక్తి ఇవ్వాలి అని చెప్పేసి మనం అందరం ఆమె ఆరోగ్యం కోసం కోరుకుందాం. సో ఏది ఏమైనా కూడా ఒక సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ఒక స్త్రీకి నిజంగా వందనం, సల్యూట్ చేయాలి. ఆమె చేసిన శోధనలు, పరిశోధనలు ప్రపంచ మానవాళికి ఉపయోగపడాలని మనం కోరుకుంటూ ఆమె కోసం మనం చేయాల్సింది ఏంటంటే కేవలం దైవ ప్రార్థన మాత్రమే. Thank you very much. నమస్తే. జై భారత్.